వరంగల్ నగరంలో ఘనంగా METRO UDAYAM DTV ఎలక్ట్రానిక్ మీడియా స్టూడియో ఏర్పాటును డిప్యూటీ చైర్మన్ ఓదుల సత్యనారాయణతో కలిసి గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి డాక్టర్ పి విష్ణు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ జర్నలిస్టులు విధి నిర్వహణలో ప్రజల సమస్యలపై వార్తలు కవర్ చేస్తూ మంచి జర్నలిజాన్ని సమాజానికి అందించాలని అన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ పరిధిలో ఉన్న జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. మరో సీనియర్ జర్నలిస్ట్ కంచర్ల మాట్లాడుతూ వరంగల్లో స్టూడియో ఏర్పాటు చేయడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో V Srinivasacharyulu, Warangal chief bureau A Mohan, MD Jaleel, Srinivas, Arun, Kiran, deputy CEO Jagadish, Suresh, Mahesh, Narender, studio incharge Amarendrachari, Venkateswarlu, Brahmachari తదితరులు పాల్గొన్నారు.
కాదు చూడండి, ఒక్క సెకండ్ ఇటు చూడండి.
మీరు
కాదు చూడండి.
మన అన్నా
కానీ చేసి
ఒక 5 నిమిషం అన్న, 5 నిమిషాలు అయితే ఈ సమయం.
ఏమైంది మనకి అలా 1 గంట వరకు సుద్ధా బాధపడుతుంది టైం.
రైట్. మాకు సమయంతో సంబంధం లేదు.
స్వామి అనుగ్రహం, స్వామి అనుగ్రహం మీకు ఎల్లవేళ ఉంటుంది. అన్నగారు మా ఆశీస్సులతో చేస్తారు. స్వామి అనుగ్రహము, మా గోవిందరాజ స్వామి వారి అనుగ్రహం మీకుంటే రాబోయే రోజులు మీరే అంటారు, అయ్యా మీరు వచ్చి పూజ చేసి ఇవాళ మా ఛానల్ ఒక స్థాయికి వచ్చింది.
అయ్యగారు, మీ చేత మా కంకణం కట్టండి.
ఒక్క నిమిషం, ఇది అక్కడ
మోహన్ సార్,
ఇప్పుడు కూర్చోబెట్టి
మోహన్ సార్, దా.
కూర్చున్న చేస్తే అటు ఇటు ఉండి
మీరు పోలే, మీరు పోలే.
ఇక్కడ పూజ
అన్న పర్వాలేదు.
మళ్ళీ
ఇవన్నీ ఇప్పుడు మీ తర్వాత ఇద్దాం, మన కొద్ది కొద్దిగా పెడతారు అట్లా. లడ్డు రైట్. ఇక తీసుకోండి.
ఇటు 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 ఇటు
అయ్యగారు, చిన్న అయ్యగారు ఆశీర్వాదం తీసుకో.
అంకుల్, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి.
చిన్న అయ్యగారు ఆశీర్వాదం, చిన్న అయ్యగారు ఆశీర్వాదం తీసుకో. అయ్యా మీరు ఒక్కసారి జర కూర్చుంటే మేము మా స్వామి అనుగ్రహంతో చిన్న సన్మానం మీకు
కూర్చోండి, కూర్చోండి, తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. ఎవరికైతే రాలేదు తీసుకోండి, ఇబ్బంది లేదు. మన పని.
ఉంటుంది. దా.
కూర్చో కూర్చో.
రైట్, ఇటు దగ్గర కొద్దిగా నువ్వు అది కప్పనా?
కప్పు సార్, చెప్పండి.
అజయ్ దా, అజయ్ దా.
ఆగండి.
రైట్, ఈ గ్రూప్ the ఇట్లా.
రండి రండి.
ఒకసారి.
ఓకే.
లక్ష్మణయ్య గారు ఉంటారు చూడబ్బా, ఈ గోడ నుంచి చూడు.
లక్ష్మణయ్య గారు ఫోన్ చేసి
ఇక్కడ చూడండి ఒకసారి.
అంది
స్వామివారి ప్రసాదం అండి, మీకు మంచిది.
ఇక్కడ చూడండి, ఇక్కడ.
సంతోషం సంతోషం.
దినదాభివృద్ధి చెంది ప్రజలకు మీ సేవలు ఎంతో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తాను.
తప్పకుండా తప్పకుండా స్వామి, తప్పకుండా మీ ఆశీస్సులు.
జై శ్రీమన్, జై శ్రీమన్.
జై శ్రీమన్.
ఓకే బాయ్.
రండి.
విశ్వనాథ్ మాజీ కోశాధికారి.
రెడీ.
దా,
అని చెప్పి అతను తిరుగు.
ఓకే,
ఒక్క నిమిషం.
మీరు రెడీ అంటే మాట్లాడతాను.
Start sir.
నా పేరు డాక్టర్ కొడిచెట్టి విష్ణువర్ధన్. నేను Greater Warangal Press Club joint secretary, అదేవిధంగా ఐజే యూనియన్ వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షుని కొనసాగుతున్నాను. ఈరోజు మెట్రో ఉదయం, దోహెల్ టీవీ, దోహెల్ పబ్లికేషన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ మీడియా కార్యాలయాన్ని ప్రారంభించినందుకు ముందుగా
స్టూడియో.
స్టూడియోను ప్రారంభించినందుకు ముందుగా మీకు యాజమాన్యానికి, అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. బి లక్ష్మీనారాయణ చైర్మన్ సారథ్యంలో, ఓదెల సత్యనారాయణ డిప్యూటీ చైర్మన్ మార్గదర్శనంలో ఈ మెట్రో ఉదయం పత్రిక కానీ, అదేవిధంగా డిటివి ఛానల్ కానీ, ఇవి రెండు కూడా జోడెద్దుల్లాగా ఉంటూ అందరికీ వార్తలు, ప్రజలకు ఉపయోగపడే ప్రజా ఉపయోగపడే వార్తలు రావాలని, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా అటువంటి వార్తలే రావాలని నాకు తెలుసు. ఇంతకుముందు నేను మెట్రో ఉదయం పత్రిక రెగ్యులర్గా చూస్తూ ఉంటా. అందులో వార్తలు కూడా చాలా బాగుంటున్నాయి. నేను క్రమం తప్పకుండా చూస్తూ ఉన్నా. ఇంకా కూడా అంటే రాను రాను మీరు పరిణితి చెందుతున్నారు. ఇంకా పరిణితి చెందాలని, రాబోయే కాలంలో ఈ మెట్రో ఉదయం పత్రిక ఇంకా డెవలప్ కావాలని, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అయిన డిటివి దోహెల్ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇంకా అభివృద్ధి చెందాలని, అందుకు యాజమాన్యం ఆధ్వర్యంలో విలేకరులందరూ కూడా కంకణబద్దులుగా ఇది వార్త దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోని ముందుకు సాగాలి. ప్రతి వార్త కూడా అందులో అన్ని వాస్తవాలు, మంచి వార్తలతోని అందరిని ఆకట్టుకునే విధంగా మీరు ఉండాలని ఈ స్టూడియోను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మీరందరూ కూడా మరొకసారి దీన్ని కంకణబద్దులవ్వుకుంటూ ముందుకు సాగాలని ఈ స్టూడియోని ప్రారంభించినందుకు నన్ను ముఖ్యంగా ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీకు రాబోయే కాలంలో కూడా జర్నలిస్టులకైనా సమస్యలు ఉంటే మా ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని మీరు చెప్పండి. తప్పకుండా మేము సమస్యలు పరిష్కరించే విధంగా ఉన్నామంటే సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా యూనియన్ కూడా ఉన్నా కూడా యూనియన్ కూడా మీరు సబ్మిట్ చేయండి. ఎటువంటి సమస్యలున్నా కూడా కొద్దిగా వెనుకన ముందున పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.